दोस्त लोग, कैसे है? ठीक है, सब कुछ ठीक है? घर वाला, बच्चे लोग सब ठीक है ना? आज सुबह परमेश्वर का नाम पे आप लोग धन्यवाद, नमस्कार कर रहा हूँ। हम लोग कल का दिन पूरा हम लोग बचा दिया। आज ये दिन भगवान का कृपा, हम सुबह उठ के देख रहे हैं ना, भगवान का कृपा हमारा साथ है। भगवान की कृपा नहीं तो हम नहीं है। आज परिशुद्ध ग्रंथ से भगवान क्या बोल रहे हैं, भगवान का बात क्या होना का, देखो, हमारा घर में, आपका घर में एक अच्छा क्रिया बना रहा हूँ। एक अभी नया कृपा दे रहा हूँ आप लोग को, वो अभी अभी फायदा हो जाएगा। उसी टाइम अभी फायदा हो रहा है, उसे देखना, सोचना, वो भगवान हमारा अरण्य में रास्ता दिखाने वाला, वो अरण्य में वो पानी चलाने वाला हमारा साथ है। अरण्य में मतलब हमारा तकलीफ होता है ना घर में, वो सब हटा के आप लोग को रास्ता दिखाएगा। घर में अच्छे रहने का हम रास्ता दिखाएगा बोल रहा है। परमेश्वर का मांगना, परमेश्वर का बात देखो कितना अच्छा है। आप लोग नहीं छोड़ेगा। भगवान को मांग जी, आप लोग को रास्ता दिखाएगा, वो फैमिली को चलने को, फायदा होने को रास्ता दिखाएगा। Praise the Lord. Telugu में बात करता। అత్యున్నత కృపయు కనికరం కలిగిన దేవుని బిడ్డలందరికీ ఉదయకాల సమయంలో మీకు శుభాలు తెలియజేస్తున్నాం యేసుక్రీస్తు పేరిట. నిన్నకాల సమయం అంతా కూడా మనం దేవుడు మనల్ని కాచి కాపాడి ఈ దినమున మనకు బహుమానంగా కానుకగా ఇచ్చిండు కాబట్టి ఆయన పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ఈరోజు పరిశుద్ధ గ్రంథాలు తెరిచినట్లయితే వాగ్దానం మనం చూసుకుందాం. యెషయా గ్రంథంలో నుంచి 43వ అధ్యాయము 19వ వచనం. ఇదిగో నేను ఒక నూతన క్రియ చేయుచున్నాను, ఇప్పుడే అది మొలచును, మీరు దానిని ఆలోచింపరా? నేను అరణ్యములో త్రోవ కలుగజేయుచున్నాను, ఎడారిలో నదులను పారజేయుచున్నాను. Praise the Lord, hallelujah. చూడండి, ఇది ఒక నూతన క్రియ. ఈ రోజు అంటున్నాడు దేవుడు, ఒక నూతన క్రియను నేను మీ పట్ల చేయబోతున్నాను.
ఇప్పుడే అది మొలచును, మీరు దానిని ఆలోచించరా? నేను అరణ్యములో త్రోవ కలుగజేయవాడను, ఎడారిలో నదులు పారజేయవాడను. చూడండి, అరణ్యము, అరణ్యంలో ఏముంటాయండి? చెట్లు, గుట్టలు, భయంకరమైన ఎండలు. అరణ్యంలో ఈ జంతువులు ఉండే స్థలాలు కదా అరణ్యంలో. అరణ్యం అంటే అలాంటి అరణ్యంలో త్రోవ కలుగజేయవాడు ఆయన. ఎడారి, ఎండిపోయినటువంటి పరిస్థితుల్లో ఈరోజు మనం ఎడారి లాంటి మన జీవితము ఉన్నప్పుడు జీవజల నదులు ఆయన పారజేసే దేవుడు అంటున్నాడు. ఆయన యందు విశ్వాసం ఉంచు వాని యొక్క కడుపులో నుంచి జీవజల నదులు పారుతాయని మరి యోహాను సువార్తలో సెలవిస్తున్నాయి కదా లేఖనాలు. ఎవరైతే దేవుని యందు విశ్వాసం ఉంచుతారో ఎడారి లాంటి వాళ్ళ జీవితంలో ఆయన జీవజల నదులు మరి పారజేయ దేవుడు అంటున్నాడు. జీవజల నదులు ఆశీర్వాదపు నదులవి. ఆ జీవజలము బిగ్గరగా పారుతుందని దేవుని లేఖనాలు సెలవిస్తున్నాయి. ఈరోజు నీ జీవితం ఎడారి అయిపోయిందేమో, నీ జీవితం ఒక అరణ్యం అయిపోయిందేమో. ఈరోజు దేవుడు మాట్లాడుతున్నాడు, నేను ఒక నూతన క్రియ చేయబోతున్నాను, ఇప్పుడే అది మొలచును, మీరు ఆలోచన చేయండి. ఆలోచన చేయరా మీరు? నేను అరణ్యంలో త్రోవ కలుగజేయవాడను. చూడండి, అరణ్యంలో దారులు ఉండవు, ఎటు వెళ్ళాలనో తెలియనటువంటి పరిస్థితుల్లో ఈరోజు మనకి అరణ్యం లాంటి మన ఈరోజు మన జీవితంలో జీవిస్తున్నప్పుడు ఎటు వెళ్ళాలనో తోచక, ఏం చేయాలనో తోచక, కుటుంబాలను ఎలాగ పోషించుకోవాలనో తోచక మనకి ఎన్నో ఇబ్బందులు పడుతున్నప్పుడు ఈరోజు దేవుడు అంటున్నాడు, అరణ్యంలో నేను త్రోవ కలుగజేయవాడను. నీవు జీవనానికి ఈరోజు దేవుడు త్రోవ కలుగజేయబోతున్నాడు. నువ్వు బ్రతకడానికి ఒక మార్గము దేవుడు ఏర్పరచబోతున్నాడు ఈరోజు దేవుడు. మరి దేవుని యందు నీకు విశ్వాసం ఉందా? విశ్వాసం ఉంచితే నీ కడుపులో నుంచి జీవజల నదులు పారుతాయని బిగ్గరగా సెలవిస్తున్నాయి దేవుని లేఖనాలు. అంతేకాకుండా చూడండి, నెహెమ్యా కూడా ఒక మాట అంటున్నాడు. చూడండి, నెహెమ్యా గ్రంథంలో 9:19లో చక్కగా ఏమంటున్నాడు చూడండి ఆయన. 9:19లో, వారు ఎడారిలో ఉండగా నీవు బహు విస్తారమైన కృప కలిగిన వాడవై వారిని మరి విసర్జింపలేదు. హల్లెలూయా. చూడండి, వారు దేవుని యొక్క బిడ్డలు ఎడారిలో ఉండగా, చూడండి, వారి కుటుంబము ఎడారి, ఎండిన ఎడారి లాంటి జీవితాల్లో దేవుడు విస్తారమైన కృప కలిగిన వాడై, బహు విస్తారమైన కృప కలిగిన వాడై వారిని మరి విసర్జించలేదు. మార్గము గుండా వారిని తోడుకొని పోవుటకు పగలు మేఘస్తంభమును, దారిలో వెలుగును ఇచ్చుటకు రాత్రి అగ్నిస్తంభమును వారిపై నుండి వెళ్ళక నిలిచెను, వెళ్ళిపోక నిలిచి ఉన్నదంట. చూడండి దేవుని యొక్క కృప. ఈరోజు అరణ్యం లాంటి నీ జీవితంలో నీకు దేవుడు ఈరోజు బహు విస్తారమైనటువంటి కృప కలిగిన వాడై ఈరోజు నీకు సహాయం చేయబోతున్నాడు. హల్లెలూయా. ఎడారి లాంటి జీవితాల్లో చూడండి, ఎడారి వలె ఉండగా వారు, ఎడారిలో ఉండగా నీవు బహు విస్తారమైన కృప కలిగించినావు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈరోజు ఎడారిలో ఉండవేమో, ఎడారి ఎండిపోయినటువంటి దారి, అది ఎడారి అన్నమాట. ఎవరు నాయన మరి నడవలేనటువంటి పరిస్థితిలో అక్కడ ఎడారిలో ఎవరు వెళ్ళరు. అక్కడ ఎండలు, అక్కడ గుట్టలు ఉన్నటువంటి స్థలాలు అన్నమాట అది. అలాంటి పరిస్థితుల్లో ఈరోజు నీ కుటుంబము మరి ఎడారిలా ఎండిపోయినటువంటి జీవితంలో ఉంటే, ఈరోజు దేవుని కృప నీ మీద బహు విస్తారంగా కలగబోతుంది. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆయన బహు వాత్సల్యత కలవాడై నీకు కృప చూపించబోతున్నాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అంతేకాకుండా 106వ కీర్తనలో కూడా చక్కగా సెలవిస్తున్నాయి దేవుని లేఖనాలు. 106వ కీర్తన చూడండి. 106వ కీర్తనలో దేవుని లేఖనాలు ఎంత